ఇవాళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోలింగ్ ముగిసింది. ఈ ఉప ఎన్నికల్లో సుమారు నాలుగు పాయింట్ సున్నా ఒకటి లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నియోజకవర్గంలో మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగింది. సాయంత్రం ఐదు గంటల వరకు నలభై ఏడు పాయింట్ ఒకటి ఆరు శాతం ఓటింగ్ నమోదు అయింది. పలు పోలింగ్ బూత్లో రిగ్గింగ్ జరిగిందని బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత రోడ్డుపై బైఠాయించారు. ఈ ఎన్నికల బరిలో మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. దీని కారణంగా ప్రతి పోలింగ్ కేంద్రంలో నాలుగు ఈవీఎంలు ఏర్పాటు చేశారు ఎన్నికల అధికారులు. సుమారు రెండు వేల మంది పోలీసు సిబ్బంది భద్రతా విధులు నిర్వహిస్తున్నారు. శాంతి భద్రతలను పర్యవేక్షించడానికి సిఆర్పీఎఫ్ బలగాలు కూడా మోహరించారు. కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించాయి. పలు పోలింగ్ బూత్ల వద్ద బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీస్ ప్రక్రియ నిర్వహణ కోసం రెండు వేల అరవై మంది ఎన్నికల సిబ్బందిని నియమించారు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు మొత్తం ఓటర్లలో సగం మంది కూడా ఓటు వేయలేదు. ఓటర్లు పెద్దగా తమ ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి పోలింగ్ బూత్లకు రాలేదు. ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు నవంబర్ పద్నాలుగున కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో జరగనుంది.